వారు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు పడుతున్న కష్టాలని అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ సోషల్ మీడియా ఇంత ఇంప్రూవ్ అయిపోయింది, సోషల్ మీడియా ఇంత డెవలప్ అయిన పరిస్థితుల్లో కూడా మన వాళ్ళ కష్టాలు ఇంకా తెలియలేదంటే నిజంగా నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయమే. సో ఇలాంటి విషయాలన్నీ మనం పంచుకోవాలి. ఇప్పుడు హలో హాయ్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. యాక్చువల్గా నేను నిన్ననే video తీసి పెడదాం అనుకున్నాను, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్దాం అనుకున్నాను. కానీ ఏ video చేద్దాము ఏందని అర్థం కాలేదు. సో కంటెంట్ కోసం వెతుకుతున్నాను, ఏం అర్థం కాలేదు. ఈరోజు ఇక్కడ పని చేసుకుంటున్నాను. సో ఇదే వీడియోని తీసేసి మన ఫ్రెండ్స్ అందరికీ చేద్దామనే ఉద్దేశంతో video చేస్తున్నాను. సో ఇక్కడ కొంచెం లైటింగ్ ఎక్కువగా ఉంది కదా, ఓకే ఇక్కడ కొంచెం పెడదాము. కొంచెం పూలు కూడా కనబడుతుంటే కొంచెం బాగుంటుంది. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి. నేను వీళ్ళకి చెప్పాను నీళ్ళు కింది నుంచి వస్తున్నాయి అని చెప్తే పైపు ఉందంటే వీళ్ళు వినట్లేదు. సో ఈరోజు టెస్ట్ చేద్దామని చెప్పేసి నేను ఒక బట్ట అయితే ఇక్కడ తీసుకుని వచ్చాను, ఇక్కడ వేస్తున్నాను. మోటార్ ఆన్ చేసినాను, మోటార్ బయట మోటార్ ఆన్ చేసి పెట్టాను. నేను నీళ్ళు వస్తున్నాయి చూద్దాము అని చెప్పేసి వాళ్ళకి చూపించాలి. నేను నీళ్ళు ఇక్కడ నుంచి వస్తున్నాయిరా పక్కా అని చెప్పేసి ఒక మాట ఏం లేదు, చూద్దాం, కొంచెం సేపు వెయిట్ చేద్దాం, నీళ్ళు వస్తాయి. అన్నట్టు ఇందాకే మిరాయి అని చెప్పేసి ఒక టీజర్ చూసినాను, మన హనుమాన్ తీసినాడు కదా తేజ సజ్జా అతంది. విజువల్స్ చాలా అయితే చాలా బాగుంటాయి, నాకైతే వండర్గా అనిపించింది. మన telugu సినీ పరిశ్రమ చాలా అంటే చాలా డెవలపింగ్ అయిపోతుంది. ఇది చాలా మంచి విషయము. ఇది మన చరిత్రకు సంబంధించింది. అశోక చక్రవర్తి అని చెప్పేసి చెప్పినారు. బహుశా అశోక చక్రవర్తి గురించి కొన్ని విషయాలు దీనికి దానికి కనెక్టింగ్ చేసి చెప్తుంటారు అనమాట. సో నేను దాని గురించి ఏమో అనుకుంటున్నాను. ఓకే, నీళ్ళు అయితే ఇంకా రాలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాం కదా, ఒక నిమిషమే అయింది, ఇంకా అయితే నీళ్ళు రాలేదు. చూద్దాం ఎంతసేపు పడుతుందో నీళ్ళు రావడానికి. మీరు కూడా టీజర్ ఏమైనా చూడకపోయింటే చూసేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది టీజరు, చాలా బాగుంది. అలాగే పుష్ప 2 టీజర్ కూడా నేను ఒకసారి video చేశాను, కానీ అది అంత రీచ్ అవ్వలేదు. ఇది సినిమా గురించి చెప్పేటప్పుడు ఎలా అప్లోడ్ చేయాలనేది ఇంకా నాకు కొంచెం అర్థం కాలేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే సినిమాల గురించి కూడా వినాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో నేను సజెస్ట్ చేస్తాను సినిమాలు ఏవి మంచివి ఏదనేది. అలాగే politics గురించి కూడా నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంది, దాని గురించి కూడా వీడియోస్ చేద్దామా వద్దా అనేది కూడా కొంచెం ఆలోచించుకుంటున్నాను. సో మన సబ్స్క్రైబర్స్ కానీ వేరే వాళ్ళు ఎవరైనా సరే చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, మనం దాని గురించి కూడా డిస్కషన్ చేసుకుందాము. politics గురించి కూడా కొంచెం అన్ని విషయాలపైన మనకు నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూస్తున్నాం, పరిస్థితులు చాలా బాగాలేవు. మన Andhra Pradesh లో కానివ్వండి, మన దేశంలో కానివ్వండి, ఎక్కడైనా సరే పరిస్థితులు కొంచెం గంభీరంగానే ఉన్నాయి. అంటే కొంచెం వైలెన్స్గా ఉన్నాయి. సో మనం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది. ప్రపంచ దేశాలన్నీ యుద్ధ వాతావరణంతో కొంచెం సీరియస్ విషయమే. ప్రపంచ దేశాల యుద్ధ వాతావరణం ఉంది అనమాట. చూస్తున్నాం కదా, రష్యా, ఉక్రెయిన్, పలస్తీనా, ఇజ్రాయెల్, ఇప్పుడు ఇరాన్ కూడా దాంట్లో యాడ్ అయింది. ఇంకా ఎన్ని యాడ్ అవుతాయో ఏం జరుగుతుందో చెప్పడం కొంచెం కష్టమే. ఇంతవరకు నీళ్ళు రాలేదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి, అన్ని విషయాల్ని తెలుసుకొని పెట్టుకోవాలి. ఏది మంచిది ఏది చెడ్డది ఏందనేది మనం చూసే ప్రతి విషయము నిజం కాదు. కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి, నిజాన్ని దాచిపెట్టేసి వాళ్ళకి ఇష్టం వచ్చింది వాళ్ళు చెప్తున్నారు, జనాలు చూసిందే నిజం అనుకుంటున్నారు. సో నిజాలు చెప్పే మీడియా నాకు తెలిసినంత వరకు లేదు. మన యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మాత్రమే కొన్ని ఛానల్స్ ఉన్నాయి, అవి నిజాలు చెప్తున్నాయి. దాన్ని కొంచెం ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, video కొంచెం సీరియస్ అయిపోతుంది కదా, ఏం చేద్దాం. ఏదైనా విషయం గురించి మాట్లాడేటప్పుడు అది కొంచెం సీరియస్గా వెళ్ళిపోతుంది, దాన్ని మనం ఏం చేయలేము. మ్యాటర్ని సిల్లీగా మొదలుపెట్టి సీరియస్ మోడ్లోకి తీసుకెళ్ళడం నాకు కూడా ఇష్టం లేదు. కాకపోతే దేశ రక్షణ గురించి మాట్లాడేటప్పుడు కొంచెం సీరియస్గానే వెళ్ళిపోతుంది మ్యాటరు. ఇది ఇంతవరకు రాలేదు ఇంద్ర బాబోయ్. ఈ రూమ్ వచ్చేసి ముందు కొంచెం డెకరేషన్గా ఉండింది, నీళ్ళు వచ్చి మొత్తం అంతా దీన్ని నాశనం చేసింది. జూలియా ఉంటుంది కదా కింద కార్పెట్, ఆ కార్పెట్ని కూడా నేను ఇంతకుముందు video తీశాను, అది మీకు కావాలంటే సైడ్లో స్క్రోలింగ్ చేస్తాను. అదంతా తడిసిపోయింది, మొత్తం అంతా నాశనం అయిపోయింది. దాన్ని అంతా తీసేసి వాషింగ్ పంపించినాము. స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తుంది, బ్యాడ్ చాలా స్మెల్ వస్తుంది. అది అన్నట్టు ఇంకో విషయం నేను చెప్దాం అనుకున్నాను, అది నెక్స్ట్ వీడియోలో చేద్దాం అనుకున్నాను, కానీ ఇదే వీడియోలో చేస్తాము. video అట్లా లాంగ్ video కదా, పెద్దది అయిపోతుంది. సో kuwait లో ఉండే మన మిత్రులు ఎవరైనా సరే మీకు ఏదన్నా సరే ప్రాబ్లమ్స్ ఉంటే నేను సాల్వ్ చేస్తానని చెప్పలేను, కానీ నేను దాన్ని video తీసి పోస్ట్ చేస్తాను. చాలామంది ఫ్రెండ్స్ నాకు కొందరు మెసేజ్ చేశారు కామెంట్లలో, దాని గురించి కూడా నేను video చేస్తాను తప్పకుండా. సమస్యల్ని అందరికీ తెలియజేయడం ఎంతైనా సరే అవసరం ఉంది. వాళ్ళ సమస్యలు పక్కా సమస్యలు, ఆ సమస్యలు అంటే మీరు మళ్ళీ నేను కారు కడుగుతున్నాను, బండ్లు కడుగుతున్నాను, ఇల్లు తుడుస్తున్నాను, బోకులు కడుగుతున్నాను అని ఇలాంటి సమస్యలు కాదు. కొంచెం సీరియస్ సమస్యలు, నిజంగా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల గురించి తప్పకుండా మనం డిస్కషన్ చేసుకుందాము. నేను తప్పకుండా దాంట్లో గురించి video తీసి మన మిత్రులకు, మన ఇండియాలో ఉండే వాళ్ళకు అందరికీ ఇలాంటి విషయాల్ని తెలియచేయాలని నా ప్రయత్నము. మన భారతీయులు, మన తెలుగువారు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు పడుతున్న కష్టాలని అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికీ సోషల్ మీడియా ఇంత ఇంప్రూవ్ అయిపోయింది, సోషల్ మీడియా ఇంత డెవలప్ అయిన పరిస్థితుల్లో కూడా మన వాళ్ళ కష్టాలు ఇంకా తెలియలేదంటే నిజంగా నిజంగా ఆశ్చర్య కలిగించే విషయమే. సో ఇలాంటి విషయాలన్నీ మనం పంచుకోవాలి.
ఇప్పుడు పంచుకోకుంటే ఎప్పుడు పంచుకోలేము. మీడియాని నమ్ముకుంటే సంకనాకిపోతాము. మీడియా మనకి ఏమీ సహాయం చేయదు. మనమే మన ఫ్రెండ్స్ని మనమే చూసుకోవాలి. వాళ్ళ సమస్యల్ని తీర్చుకొని, వాళ్ళ సమస్యలు తెలుసుకొని, దాన్ని మనం అట్లీస్ట్ సహాయం చేయకపోయినా వాళ్ళ సమస్యని 10 మందికి తెలియచేద్దాము. ఆ సమస్యను తీర్చే అతను ఎవరైనా సరే ఆ video చూస్తే తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేసే మూమెంట్ అయితే రావచ్చు. సో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు పేరు చెప్పండి, సమస్య లేదంటే నేను మీ పేరు చెప్పి మీ సమస్యను చెప్తాను. లేదు పేరు చెప్పదు భయ్యా, ఊరికే నా సమస్య తెలియజేయండి, కొత్తగా వచ్చే వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతారు అని చెప్తే నేను మీ పేరుని క్యాప్చర్ చేసేసి మీ సమస్యను మాత్రం చెప్తాను. ఇలాంటి సమస్యలు ఉంటాయి, జాగ్రత్తగా రండి అని చెప్పేసి. సో అది మ్యాటరు. మీకు అర్థమైంది అనుకుంటాను. video చూస్తున్న వాళ్ళు కొంచెం మాటలు స్పీడ్గా ఉంటే దాన్ని కొంచెం స్లోగా అయినా పెట్టుకొని వినండి నేను ఏం చెప్తున్నానని చెప్పేసి. ఓకే, సో అంతవరకు నీళ్ళు రాలేదు. నేను దాన్ని చూస్తాను, కొంచెం వెయిట్, ఇంకా కొంచెం సేపు వెయిట్ చేస్తాను. ఇక్కడ నీళ్ళు రాలేదు కాబట్టి నేను దాన్ని వెయిట్ చేసి ఆ తర్వాత చూసి నేను చెప్తానమాట. ఇంతసేపు ఆ నీళ్ళు వచ్చినంత వరకు మీరు కూడా వెయిట్ చేయాలంటే, video చూడాలంటే కొంచెం కష్టమైన విషయమే. సో ఇది వచ్చేసి వీళ్ళు భోజనాలు చేస్తారనమాట. భోజనాలు చేసే చోటు మాత్రమే పార్టీలు జరుగుతుంటాయి. ఆ పార్టీలు జరిగేటప్పుడు వీళ్ళు భోజనాలు చేసే చోటు మాత్రమే ఇదంతా. అందుకే ఇక్కడ కొంచెం కొంచెం నీట్గా ఉంటుంది. ఫ్లవర్స్ కనబడుతున్నాయి కదా, ఈ ఫ్లవర్స్ లైటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు బహుశా. లైట్లు ఆఫ్ చేస్తాను. ఓకే, చూసినారు కదా, ఆ లైట్లు ఆఫ్ చేస్తేనే video బాగా వస్తుంది, లైట్లు ఆఫ్ చేయకుంటే సరిగ్గా రాలేదు. ఇదనమాట మొత్తం అంతా. నేను చూస్తాను, నేను చూసుకుని నీళ్ళు వస్తున్నా లేదా అని చెప్పేసి కొంచెం సేపు వెయిట్ చేసి ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను. సో అది మ్యాటర్. మీకు video కనెక్ట్ అయింది అనుకుంటాను. video మీకు కనెక్ట్ అయితే లైక్ చేయండి. ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డిస్కస్ చేసుకుందాం, మన విషయాల్ని మనమే మాట్లాడుకుందాం. Thank you for watching. Bye. ప్రేమతో మీ బాబు.